రాముడు నడియాడిన నేల రామతీర్థం విశేషాలు. పురాతన ఆలయాలు ఎన్నో అద్భుతాలు, ఆవిష్కరణలకు సాక్ష్యాలుగా నిలిచాయి. ఇలాంటి ప్రతి ఆలయ నిర్మాణం అంతుచిక్కని అపురూప శైలిలో దర్శనమిస్తాయి. ఇక్కడ శ్రీరాముడు చిరకాలంగా భక్తుల కోరికలు తీరుస్తూ కొలువైయున్నారు. ఇది ఉత్తరాంధ్ర భద్రాద్రిగా ప్రసిద్ధి పొందింది. ఇది విజయనగరంనకు ఈశాన్యంగా 12 కిలోమీటర్ దూరంలో ఉంది. ఉత్తరాంధ్రలోని ప్రముఖ క్షేత్రం రామతీర్థం కూడా అందుకు మినహాయింపు కాదు. విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలంలో ఉంది రామతీర్థము. రాముడు ఇక్కడ కొంతకాలం వనవాసం చేశాడని, అప్పుడు శివుడి మంత్రము జపించాడని పురాణాల్లో ఉంది. ఈ ఆలయానికి ఉత్తరాన 2 కిలోమీటర్ల పొడవు, 600 మీటర్ల ఎత్తున ఏకశిల పర్వతం కనిపిస్తుంది. శ్రీరామచంద్రస్వామి కొలువు తీరిన దివ్యక్షేత్రం శ్రీరామతీర్థం సుందర ప్రకృతి లోగిలిలో అలరారుతుంది. చంపానది నది సమీపాన నెలకొన్న ఈ ధామం నీలాచలం అను కొండను ఆనుకొని విరజిల్లుతుంది. విగ్రహాలు దొరికాయని చెప్పే 13 ఎకరాల విస్తీర్ణంలో ఏర్పడ్డ పుష్కరిణి ఎంతో ప్రత్యేకము. ప్రధాన ఆలయంలో శ్రీరామస్వామి ఎదురుగా ఆంజనేయ స్వామి ఆలయం ఉన్నది. పర్వదినాల్లో గ్రామమంతా ఊరేగించే ఉత్సవమూర్తులు, వివిధ వాహనాలు, తులాభారాలు నిర్వహించే త్రాసు లాంటివి ఈ ఆలయ ప్రాంగణంలో భక్తులకు దర్శనమిస్తుంటాయి. సీతారాములు, పాండవులు సంచరించారని చెప్తారు. రామాలయము పక్కనే ఉన్న కోనేరులోని నీరు ఏ కాలంలోనైనా ఇంకిపోవని అంటారు. ఆ నీటి మడుగు నుంచి పశ్చిమం వైపు వెళ్ళే భీముని బుర్ర, గాడి, పొయ్యి, బుద్ధ విగ్రహము, పర్ణశాల, పలుకురాయి, పాండవుల పంచలు, సీతమ్మ పురిటి మంచం తాలూకు చిహ్నాలు చూడొచ్చు. ఇతర రామతీర్థం ఆలయం రెండు భాగాలుగా ఉంటుంది. మొదటి భాగం కొండ కింద విజయనగరం రాజులు నిర్మించిన రామతీర్థం ఆలయం కాగా, దాని ఎదురుగా ఉన్న ఎత్తైన కొండపై కోదండరామస్వామి ఆలయం ఉంటుంది. ఈ కొండని నీలాచలం అని, బోధికొండ అని కూడా పిలుస్తారు. చరిత్ర: రామతీర్థం రామచంద్రస్వామి దేవాలయము 100 సంవత్సరాల కిందటిది. ఇది చారిత్రక ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ క్షేత్రంలో రాములవారి విగ్రహం తీర్థంలో దొరకడం వల్ల ఈ ప్రాంతానికి రామతీర్థం అని పేరు వచ్చింది. ఈ ప్రాంతంలో జైనులు కూడా నివసించినట్లు చారిత్రక ఆధారాలున్నవి. ఈ ప్రాంతంలోని కొండల్లోని గురుభక్తకొండ, దుర్గకొండ అనే కొండలపైన ప్రాచీనమైన బౌద్ధాలయాలు ఉన్నట్లుగా వాటికి చారిత్రక ప్రాధాన్యత ఉన్నదని చరిత్రకారులు పేర్కొన్నారు. ఇచట కొన్ని శిథిలావస్థల్లో గల దేవాలయాలు కూడా కనిపిస్తాయి. రామచంద్రమూర్తి దేవాలయం పక్కన 2007లో శివాలయం కూడా కట్టబడింది. స్థల పురాణము. భక్తుల విశేష పూజలను అందుకుంటూ రెండో భద్రాద్రిగా వాసికెక్కిన రామతీర్థ స్థల పురాణం విషయానికి వస్తే, 15వ శతాబ్దంలో ఇక్కడ రామతీర్థ ఆలయాన్ని నిర్మించారు. పాండవులు తమ అరణ్యవాసంలో భాగంగా రామతీర్థం చేరుకొని కొన్ని రోజులు ఇక్కడ గడిపినట్లు స్థల పురాణం. దీనికి నిదర్శనంగా భీముని గృహం ఇప్పటికీ అక్కడ ఉన్నది. రామతీర్థం చూసేందుకు వచ్చే భక్తులు తప్పకుండా భీముని గృహాన్ని కూడా సందర్శిస్తుంటారు. పాండవులు ఇక్కడ ఉన్న సమయంలో శ్రీకృష్ణుడు సీతారామ లక్ష్మణ విగ్రహాలను వేదగర్భుడు అనే వైష్ణవ భక్తునికి ఇవ్వగా, వేదగర్భుడు ఆ మూల విరాట్ను 40 సంవత్సరాల పాటు కంటికి రెప్పలా కాపాడి ఆ తర్వాత భూగర్భంలో ఎవరి కంట పడకుండా దాచిపెట్టాడట. ఆయన తర్వాత ఈ విగ్రహం జాడ ఎవరికి తెలియదట.
ఒకరోజు ఓ వృద్ధురాలికి స్వప్నంలో లక్ష్మణుడు కనపడి సీతారామ లక్ష్మణుల విగ్రహాలు దాచిపెట్టిన భూగర్భ వివరాలను తెలియజేశాడట. పుట్టు మూగతనంలో బాధపడుతున్న వృద్ధురాలు లక్ష్మణుడి దర్శనంతో మాటలు వచ్చి ఆయన చెప్పినట్లుగా విగ్రహాలను వెలికితీసి ఈ మొత్తం వృత్తాంతాన్ని అప్పటి రాజు పూసపాటి మహారాజుకు తెలియజేసి విగ్రహాల్ని అందజేసిందంట. ఆ తర్వాత పూసపాటి మహారాజు ఆ విగ్రహాలని రామతీర్థంలో ప్రతిష్ఠింపజేసి ఆలయాన్ని నిర్మించి ఆలయ నిర్వాహకునిగాను కొన్ని భూములను ఇనాంగా ఇచ్చాడు. అప్పటి నుండి ఆయన ఇచ్చిన ఈ భూముల ఆదాయంతోనే ఇప్పటి వరకు ఆలయంలో పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని పూర్వీకుల కథనము. సీతారామ లక్ష్మణులు రామతీర్థ ప్రాంతంలో కొంతకాలం గడిపారన్న దానికి నిదర్శనంగా శ్రీరాముని పాదముద్రికలు, ఆంజనేయ స్వామి అడుగులు ఈ కొండపై ఇప్పటికీ కనిపిస్తాయి. మరోవైపు పాండవుల సంచారానికి నిదర్శనంగా భీముని గృహ ఉన్నదన్న సంగతి తెలిసిందే. మనసు దోచే రాతి నిర్మాణాలు. ఈ ప్రాంగణానికి ఉత్తరాన నీలాచలం, పశ్చిమాన జైన మందిరం ఉంది. రాతి నిర్మిత కట్టడాలు చూపరుల మనసును దోచేలా దర్శనమిస్తాయి. ఇక్కడ ఉండే ఇతర ఉపాలయాల్లో వైకుంఠనాథ స్వామి, వేణుగోపాల స్వామి, లక్ష్మీదేవి, మాధవస్వామి, వరహాలక్ష్మి, నరసింహస్వామి, ఆంజనేయ స్వామి, అల్వర్ల సన్నిధి, ఉమ సదాశివ పార్వతులను దర్శించుకోవచ్చు. మెట్ల ఉత్సవము. ప్రసిద్ధ పుణ్యక్షేత్ర రామతీర్థ రామస్వామి వారి దేవస్థానం సమీపంలోని 3000 అడుగుల ఎత్తులో ఉన్న నీలచలం కొండ వద్ద 2015 జనవరి 1న వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని మెట్ల ఉత్సవం నిర్వహించబడింది. రామతీర్థంలో ముక్కోటి ఏకాదశి పురస్కరించుకుని ఉత్తర ద్వార దర్శనం కూడా జరిగింది. ఆ రోజు వేకువజామున 3 గంటలకు స్వామివారి ఆరాధన కార్యక్రమం, 4 గంటలకు తిరుప్పై సేవాకాలము, మంగళ శాసనము, తీర్థగోష్ఠి నిర్వహించారు. 5 గంటల నుండి 6 గంటల వరకు వైకుంఠ ద్వార దర్శనం జరిగింది. 7 గంటలకు స్వామివారి తిరువీధి ఉత్సవం నిర్వహించారు. 8 గంటలకు భక్తులతో భజన కార్యక్రమాలతో పాటు కోలాట, కీర్తన బృందాలతో కొండమెట్ల వద్ద మెట్ల ఉత్సవం నిర్వహించారు. కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో హాజరైనారు. చెరువులో దొరికిన రాముడు, అందుకే ఈ క్షేత్రానికి ఆ పేరు వచ్చింది. ఈ క్షేత్రం సంవత్సరం పొడవునా ఉత్సవాలు జరుగుతూనే ఉంటాయి. మాఘశుద్ధ ఏకాదశి రోజున రాముడికి కళ్యాణం నిర్వహించి పౌర్ణమి వరకు ఉత్సవాలు చేస్తారు. ఆ సమయంలో సీతారామ లక్ష్మణులు ఉత్సవ విగ్రహాలను రోజుకొక వాహనంపై పురవీధుల్లో ఊరేగిస్తారు. అలాగే దసరా సమయంలో 10 రోజుల పాటు వెంకటేశ్వర స్వామి కళ్యాణ బ్రహ్మోత్సవాలు ఉంటాయి. విజయదశమి నాడు స్వామి అశ్వవాహనంపై నీలాచలం వద్దకు చేరి జమ్మి వృక్ష పూజ, ఆయుధ పూజ నిర్వహించడం కన్నుల పండుగ ఉంటుంది. ఈ ఆలయంలో ఏడాదికోసారి జ్యేష్ఠ అభిషేకాలు నిర్వహించి స్వామికి సహస్ర పట్టాభిషేకం చేస్తారు. ఆ రోజున రాముడి నిజరూపాన్ని భక్తులు దర్శించుకోవచ్చు. ధనుర్మాసంలో నెల రోజులు విశేష పూజలు జరుగుతాయి. రామతీర్థాన్ని శివక్షేత్రంగాను భావించే భక్తులు మహాశివరాత్రి రోజున ఇక్కడ వైభవంగా జరిగే జాతరను చూసేందుకు సుదీర్ఘ ప్రాంతాల నుండి ఇక్కడికి వస్తుంటారు. ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలంటే రామతీర్థము విజయనగరం జిల్లా కేంద్రానికి 12 కిలోమీటర్ దూరంలో ఉంది. రైలు మార్గంలో చేరుకునేవారు విజయనగరం రైల్వే స్టేషన్లో దిగాల్సి ఉంటుంది. అక్కడి నుంచి ఆటోలు, బస్సులలో రామతీర్థం చేరుకోవచ్చు. అదేవిధంగా దూర ప్రాంతాల నుంచి జాతీయ రహదారిపై వచ్చేవారు శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో దిగాల్సి ఉంటుంది. అక్కడ నుండి బస్సులు దొరుకుతాయి.